Hello all. So అమ్మ అయితే బెంగళూరు వచ్చింది నాకు బాగాలేకున్నందుకు. సో తను వచ్చింది, ఈరోజు ఊరికి వెళ్తుందని అమ్మని బయటికి తీసుకెళ్ళా. సో అమ్మ అయితే శారీస్ చూద్దామని చూసింది. నాకైతే ఇవి సాఫ్ట్లో కొంచెం అండ్ కాటన్ మిక్స్డ్ ఆ టైప్లో ఉంటుంది, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ నాకు డిజైన్స్ నచ్చేసి అమ్మకి ఏది సెట్ అవుద్దో అది సెలెక్ట్ చేసి తీర్చా. ఇది ఇక్కడ పెట్టేసా కదా. ఇది వచ్చేసి జస్ట్ 400 మాత్రమే. అక్కడ మూడు లైన్లో ముందు పెట్టిన 3 అయితే 600 పడ్డాయి ఒక్కొక్క శారీ. చాలా రీజనబుల్. వాళ్ళు చెప్పింది అయితే 1000లో చెప్పారు, కాకపోతే నేనైతే ఇచ్చింది జస్ట్ 600 ఇచ్చేస్తాను. అండ్ ఇంకొక పక్క అయితే మా అక్క పిల్లలకి ఇద్దరు ట్విన్స్ కాబట్టి ఒకటేలాగా చూద్దామని చూసా. సో హాఫ్ శారీ లాగా లైక్ లెహెంగా టైప్లో నాకు ఇవి రెండు నచ్చాయని ఇవి రెండు సెలెక్ట్ చేశాను. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, కాకపోతే నాకు అవి బాగా నచ్చాయని అవి సపరేట్ పెట్టేసా. ఇవి కూడా తక్కువ రేట్లో 1200 చెప్పాడు, నేనైతే జస్ట్ 800 మాత్రం పే చేస్తా ఈ సెట్కి. ఈ సెట్ వచ్చేసి 800. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బేగూరు దగ్గర, బెంగళూరు, అది బొమ్మనహಳ್ಳಿ బేగూరు దగ్గర. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగున్నాయి కలెక్షన్.